హలో అండి, మా స్పెషల్ చూసారా? ఎప్పుడు వేడి వేడి రొయ్య, వేడి వేడి కర్రీ అంట కదా.
ఫ్రెష్ ఫ్రెష్ చేప, ఫ్రెష్ ఫ్రెష్ రొయ్యలు.
ఫ్రెష్ ఫ్రెష్ రొయ్యలు చూడండి. తింటానుకున్నారా? అయితే ల్యాగ్ లేకుండా ఫేమస్ రొయ్య బీరకాయ కాంబినేషన్లో కర్రీ. ఇది ఫేమస్ కర్రీ, మస్తు టేస్ట్ ఉంటుంది. ల్యాగ్ లేకుండా మీకు చూపించేస్తా, చూసేసేయండి. సర్దిలాగా ఉంది మొత్తం. అయితే బీరకాయ రొయ్యలు, బెండకాయ రొయ్యలు మస్తు ఉంటాయి, మస్తు. సగం ఇట్లా వేస్తా, ఈ సగము బెండకాయ రొయ్యలు చేద్దాం. ఫస్ట్ ఇట్లా రొయ్యలు వేసుకొని ఉప్పు పసుపు బాగా దగ్గరికి ఉడికిపోవాలి. అలా ఏగిపోయి ఉడికిపోయి అన్నట్టు అయిపోవాలి.
తొందరగా ఉడికిపోయేటట్టుంది అన్న.
అయిపోతే జల్దీ. నాన్న డబ్బా అందుకోనన్నా.
కదా.
నాకేంత లేదంటే పొట్టిది మీ అక్కకి అనుకోరా. ఇది చూసారా ఏమో పెట్టింది ఇది. ఇంకో సంవత్సరం ఉంటుంది. పుల్లారెడ్డి.
మొత్తం నెయ్యి ఉందా?
టేస్ట్ తెలుస్తుంది. వచ్చాపు ముక్కలు ఇవి ఉన్నాయి కదా, కొన్ని ఎంచుకుంటే బాగుంటుంది. నాకు ఇవి ఇష్టం రాటికంటే.
మంచివి అవే మమ్మీ. నువ్వు అవి తినచ్చు కానీ బాడీ సహకరించాలి మమ్మీ. బాగా ఊర్లో ఉండి ఇట్లా రాడ్డు పని చేసి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అట్లున్న వాళ్ళు తిన్నా బాడీ సహకరిస్తుంది. మనం ఇంట్లో ఉండి నార్మల్గా కష్టం కొంచెం అటు ఇటుగా చేసి అట్లా ఉన్నప్పుడు చేయొద్దు, తినొద్దు.
అది కాదు, ఊర్లో ఉండి రాడ్డు పని, రాడ్డు పని అంటే ఏందిరా?
రాడ్డు పట్టుకొని పోయి పనులకు రాళ్ళు కొడతారు కదా, ఆ పని.
ఇప్పుడు ఊర్లో రాడ్డు పని చేసేవాళ్ళు ఎవరున్నారా?
కొంతమంది ఉంటారు కదా మమ్మీ, వాళ్ళు కారం తిన్నా పచ్చళ్ళు తిన్నా ఏం తిన్నా వాళ్ళకి సెట్ అవుతుంది బాడీకి. మనం మామూలుగా తిన్నామంటే ఇట్లా అసిడిటీలు.
ఇదేంటంటే జస్ట్ ఫ్లేవర్ కోసం నాన్న ఇవి పడాలి. నేను మన వాళ్ళకి చెప్తున్నా, నీకు చెప్తే ఏందిరా, నీకు నేర్పించినట్టు వంట.
నువ్వు ఇక్కడ కెమెరా పట్టుకున్నా నన్ను చూస్తున్నావు కానీ కెమెరాలో ఉన్న జనాలను చూస్తలేవు మమ్మీ.
నేను వాళ్ళనే చూసేది, వాళ్ళతోనే మాట్లాడేది. నేనే నిక్కి నిక్కి పెడుతున్నాను.
అయిపోయింది. ఇంక ఇట్లే అన్నం వేసుకొని తింటే.
ఇట్లనే అన్నంలో వేసుకుని తింటావరా?
తినేయచ్చా మమ్మీ?
ఏ
ఉప్పు కారం ఉంది కదా.
ఉప్పు కారం ఉంటే చాలారా?
సాలం తినేయచ్చు.
చిన్నప్పటి నుంచి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పెట్టి పెట్టి.
మరీ చికెన్లు అవి తినలేంలే, నీసు కొంచెం వేరేవి ఉండేటివి. ఈ prawns అయితే తినేయచ్చు, అవి తొందరగా ఉడికిపోతాయి.
అవునా?
టమాటాలు ఇగో 4 టమాటాలు కూడా ఇట్లా కొంటది మా అక్క. డబ్బులు అట్లా ఎక్కువ అయిపోయినాయి.
నాన్న అక్క పోదు బయటికి, మనమైతే పోయి అన్నీ తెచ్చుకుంటాము. నువ్వు తెస్తావు, నువ్వేదో పెద్ద తెచ్చినట్టు నువ్వు కూడా అన్నీ ఆర్డర్ పెడుతున్నావు.
నేను ఒకవేళ ఆర్డర్ పెట్టినా కూడా అవి సంచిలో వస్తాయి మమ్మీ.
మనకు దగ్గర, అక్కకు కొంచెం దూరం. అక్కడికి ఇక్కడికే చూడండి. మాకు అదేంటిది, మాకు 5 నిమిషాలకు వస్తుంది, నా బిడ్డకి అర్ధ గంటకు వస్తుంది. ఒకప్పుడు ఇట్లా అదేంటిది బీరకాయలు కట్ చేసుకోవాలన్న ఒక బాధ, స్పూన్లతో చేస్తుండే.
నువ్వు ఏడగట్ చేసేదా మమ్మీ? బాధ అంటున్నావు.
స్పూన్తో చేసుకుంటుండే.
ఎప్పుడు పొట్టు గిట్ట అంతా వేసేస్తుండే మా మమ్మీ.
రే స్పూన్తో ఇట్లా పై పైన తీస్తుండారా అప్పుడు, పీలర్ గిల్లర్ లేదు కానీ
అవునా? ఇంకో నేను ఇది తీసిన చూడు ఎట్లయింది ఇది, గలీజ్గా పొట్లకాయ అయినట్టు.
స్పూన్తో గోకుతుండే, పడిపోయింది అది. మరి మొత్తం అంత తీస్తారా నాన్న? ఏదనంటే మమ్మీ చేసిస్తా హెల్ప్ చేస్తా అంటావు, నువ్వు అట్లా చేస్తావు. మా వాడు పని చేస్తే పనికి ఇరు పని చేసుకోవాలి మనం. ఎప్పుడన్నా బియ్యం పెట్టుకున్నానా అంటే అంత అబ్బా ఎట్లా చేస్తావురా నాయనా పప్పి.
ఏం లేదంటే నేను ప్రొఫెషనల్ మేము.
అన్నీ వచ్చి ఉండాలి నన్ను, నేర్చుకోవాలి.
అన్నీ వచ్చాగా. బియ్యం బియ్యం బెటరా అంటే పోయిందంటే వచ్చేగా మమ్మీ.
అవును వచ్చే ఏమో
కానీ కొంచెం బ్రాండ్ అయితే కనిపిస్తుంది కాబట్టి.
నువ్వు చేసిన కథ అన్నీ తెలుస్తుంది.
ఇప్పుడు నీ బ్రాండ్ ప్లేట్లో నువ్వు అందరికంటే ఒక 4 ముద్దలు ఎక్కువ పెట్టుకుంటావు, అది నీ బ్రాండ్. నా బ్రాండ్ ఏంటంటే ఏదైనా పని చేస్తే అలా కనిపించాలి నా బ్రాండ్.
అబ్బా ఈడొచ్చి చేసిపోయింది ఇప్పుడనా? ఇది చూడు ఏంది ఇది, ఇది ఇట్లుండాలి. దాన్ని పిసరు పిసరు నలిపేసిన.
పొట్టు తీయ అంటే నాకేం తెలుసా, మీకు ఇట్లా తీయాలనుకున్నా.
ఈ పొట్టు మంచిగా క్లీన్ చేసుకొని చట్నీ చేస్తారు తెలుసా?
అవునా?
మస్తు ఉంటుంది. ఎప్పుడైనా ఆడపిల్లలకే కాదమ్మా వంట నేర్పించింది, మగ పిల్లలు కూడా నేర్పియాలి, నేర్చుకోవాలి.
వచ్చా నాకు రాకేం మమ్మీ, నాకు A to Z వచ్చు మమ్మీ.
ఎప్పుడన్నా పిల్లలు పుట్టింటికి పోయినా కడుపుతా ఉండి ఇట్లా వెళ్ళినా
అట్లేంలే, నేను చిన్నప్పటి నుంచి నీకు చేసి పెట్టేది కావాలి కొత్త కొత్త ప్రయోగాలు.
అబ్బా వంటలన్నీ చేసి పెడుతున్నావు నాన్న. నా కొడుకు టమాటా గుడ్డేస్తాడు, చాయ్ పెట్టిస్తాడు.
వంటలని కాదే, నేను మరి రాందేమన్నా చికెన్ కూర చేస్తా, మటన్ అంటే ఇక చికెన్ చేసినట్టే. ఒకసారి చేస్తూ ఉడుకో లేదా అటో ఇటో అవుతుంది, తినేయచ్చు. ఏముంది, మనం రెస్టారెంట్ స్టైల్లోనే కావాలా అమ్మాయి.
ఎట్లున్నా తినచ్చు.
మనకేం ఉత్త ఉప్పు పసుపున్నా తినచ్చు.
అన్నం పెట్టడానికి వస్తుంది, మిగతా కూరలు ఏమైనా చేసుకొని తినచ్చు.
ఇదే నేను ఎందుకు మీకు వంటలు చేసేటప్పుడు చూపినంటే, ఇగో నాకు ఉంటుంది. ఇంకా గిన్నెలు ఉంటాయి, ఆ పక్కన గిన్నెలు కూడా కడుక్కుంటా చేస్తా. వంట చేసుడు కంటే ఎక్కువ ఇది కడుగుడు రంగం ఇదే ఉంటుంది నాది.
వేసేటప్పుడు అన్ని వేసిన వీడియో మీ తాతయ్యని.
ఇవన్నీ ఎగిరిపోవాలి నీళ్ళు. నేను ఫస్ట్ ఆయిల్ వేయలే, ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ తేలాలి.
ఇంకా అప్పుడు prawns ఏముంటాయి మమ్మీ?
ఇది పక్కన పెట్టేసి
prawns కూడా ఇరిగిపోయేటట్టు.
చూసిరా అండి, నా వంట ఇట్లుంటుంది. అందుకే నేను వంట చూపెట్టను మీకు అని చెప్తా. కానీ ఈరోజు బీరకాయ స్పెషల్ కదా, అందుకే చూపెడుతున్నా. అయితే అందరూ సన్నగా తిరిగేస్తారు. సన్నగా అనేది మనకు విరుద్ధం కదా.
మా మమ్మీ ఇట్లా చేయడం వల్ల ఒక బెనిఫిట్ ఉంది.
ఏంది?
అది మీలో ఎవ్వరికి ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ బెనిఫిట్ ఇంకా నేనే కామెంట్ చేయండి అని నేనే చెప్పొద్దు కదా.
అవును.
సరే, లేదంటే కామెంట్ ఏమొద్దు, నేనే చెప్పేస్తాలే. ఎందుకంటే ఇంత ఇంత పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి అనుకో, కూర ఎంత ఉడికి ఎంత ఉన్నా కూడా తీసి పడేయచ్చు తర్వాత, చేతికి దొరికితే ఈజీగా. అదే సన్న సన్నగా కట్ చేసిర్రు అనుకో, మనకు నచ్చనివి అయితే అందులో కలిసిపోతాయి, తీయలేము. మా మమ్మీ చేసే ప్రతి వంటకం అంతే, బెండకాయ గిండకాయ అన్నీ వేసి చేస్తుంది.
అది కాదురా.
వాటిలో నచ్చనివన్నీ ఏరి పక్కన పెట్టేసి మిగతా వేసుకొని తినచ్చు.
కానీ ఏమి ఏరి పక్కన పెడతావురా నువ్వు చెప్పు.
నేను బెండకాయ తీసేస్తాను.
ఇప్పుడు ఇలా బెండకాయ అయ్యా,
ఇందులో ఇది ఏమి ఎరనులేము ఇప్పుడు, బీరకాయ ఇష్టమే.
అసలు ఆ టేస్ట్ అంతా వీటికి బట్టి ఎంత మంచిగా
బీరకాయ బాగానే ఉంటుంది.
ఎంత మంచిగా ఉంటుంది తెలుసా?
బీరకాయ బాగుంటుంది అమ్మ. బెండకాయ నాకు నచ్చదు అమ్మ. బెండకాయ ఫ్రై బాగుంటుంది కానీ కూర బాగుండదు.
ఇది విషయం. మా వాడు అట్లా అంటుండు, నేనేం చేసినా కూడా లొట్టలేసుకుంటూ తినేది మావాడే.
లొట్టలు వేసుకుంటా లొట్టకేసుకుంటా అని
ఆ లొట్టకేసుకుంటా అన్నది కదా
అది ఫస్ట్ టైం విని పాపం మా మమ్మీ దగ్గరగా తీసుకుంది ఆ డైలాగు.
సినిమా చూపించదు
ఎందుకు వచ్చిన కష్టం, మంచిగా ఉండొచ్చు కానీ మాకే బాధ అనిపించింది మళ్ళా.
మరి ఎప్పుడైనా కూడా ఓవర్ యాక్షన్ చేయకూడదు నాన్న, యాక్షన్ చేయాలి, ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఓవర్ యాక్షన్ చేస్తే అది పెట్టేయాల్సిందే. మన వాళ్ళు ఏంది ఏం చెప్తుందమ్మా మాకేం తెలియదు అని అనుకుంటుంటారు. ఏంది అర్థం కాక పాపం.
మన పైన
అక్కడ ఏం లేదండి, మీకు అర్థం కాకుండా ఏదో ముసుగులో గుద్దులాట ఏదో చేసి దాచుకున్నది ఏం లేదు. మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి మనం ఎట్లయితే చేయాలో అట్లా చేసినాము. మనం ఏం బయట గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
తప్పు చేసిన వాళ్ళని తప్పు వరకే, మనల్ని ఎక్కడ వరకు అయితే వాళ్ళు క్వశ్చన్ చేసినారో అక్కడ వరకు మనం దానికి తగ్గట్టు ఆన్సర్ అయితే ఇచ్చి వాళ్ళకి మనం ఏందో ఇంకోసారి లేకుండా
సోషల్ మీడియానే కదా అని రెచ్చిపోయే కుక్కలు ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా చెక్కు పెట్టాలి. పెట్టచ్చు బ్రహ్మాండంగా. మన ఫోటో పెట్టి మిస్యూజ్ చేస్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను పోనీలేని అది ఆ విషయం కూడా ఏది చెప్పట్లేను. కానీ నేనైతే ఖచ్చితంగా తగిన శాస్తి చేయకుండా వదిలిపెట్టను. చేసినా కూడా ఆల్రెడీ
మాడిపోతున్నాము.
మాడిపోనా. అబ్బా ఎవరన్నా ఇట్లా చెప్తే ఓ మస్తు ఎంకరేజ్ చేస్తూ కొంతమంది.
వాళ్ళ వల్ల కాక ఒకరు వచ్చినారు కదా అని చెప్పి ఇట్లా వాళ్ళు ఇట్లా ఇట్లా అన్నం మనమే దాన్ని చూసి రెచ్చిపోయినారంటే ఇల్లు పోయినట్టే.
ఆల్రెడీ చెప్పిస్తే సారీ చెప్పి మళ్ళీ కథలు పడితే కాదు నాన్న, మంచిగా సారీ చెప్పి మళ్ళీ కథలు పడితే మనం ఏం పిచ్చోళ్ళమా? ఎట్లా అనుకుంటారు? పిచ్చోళ్ళు అనుకుంటారా? సోషల్ మీడియాలో చూసి ఏం చేయలేరు అనుకుంటారా?
ఆహా అదే కాక మమ్మీ, ఓ నలుగురు వచ్చి నువ్వు చెయ్యి నేనున్నా, నువ్వు చెయ్యి నేనున్నా అంటే వాళ్ళని చూసి రెచ్చిపోవద్దు.
నేను ఆల్రెడీ చెప్పినా నాన్న, అంతకుముందు నేను ఆల్రెడీ చెప్పిన, సోషల్ మీడియాలో ఏదో ఇట్లా మొత్తుకుంటారా, అన్నో నువ్వు చెయ్యి, అక్కో నువ్వు చెయ్యి అని మొత్తుకుంటారు, ఓ ఇచ్చేస్తారు.
ఎవరు వచ్చి ఉండరు తర్వాత.
ఎందుకంటే కొంతమంది ఆ బ్యాచ్ ఉంటారు,
వాళ్ళ వల్ల కాక ఎదుటోళ్ళని ఇట్లా చేద్దామని ఉంటారు.
రెచ్చగొట్టి ఏదో చేద్దాము వాళ్ళతో చేపిద్దామని. ఇంకోటి మంచిగా ఉన్న వాళ్ళ సైడ్ పోయి ఎంతమంది అదేంటిది పందులు గుంపుగా వచ్చిన సింహం సింగిల్ అన్నట్టు మంచిగా ఉండే వాళ్ళు ఒకరైనా ఒకరిని చెడగొడదాము ఒకరిని కిందికి ఉంచుదామని 10 మంది జమ అయినా వాళ్ళని ఏం చేయలేరు, ఏం పీకలేరు. చెప్పాలంటే ఒరిజినల్గా నా స్టైల్లో, నా అత్తగారి స్టైల్లో నేను చెప్పాలంటే. అయితే పోనీ పోనీ అని నేను మంచిగా చాలా మంచి ఊహించినండి, చాలా మంచిగా పోన్లే పోన్లే అని. కానీ శుతి మించిపోయినాక నేను చెప్పినా కదా చాలాసార్లు, నా అంత ఫస్ట్ వాళ్ళు ఉండదు మళ్ళా. అయినప్పటికీ మళ్ళా పెళ్ళాము పిల్లల మొహం చూసి నేను అయినప్పటికీ నేను వదిలేసిన. కానీ ఎప్పుడైనా అదే చెప్తా నేను, మరీ ఇట్లా శుతి మించిపోవద్దు అని చెప్పి. మీరు ఎవరైనా సరే అండి, మీరు ఎవరైనా సఫర్ అవుతుంటే నేను మీకు హామీ ఇస్తున్నా, సోషల్ మీడియాలో మీరు ఇబ్బంది పడుతూ మీరు మీ కంటెంట్ మీరు ఓపెన్గా పెట్టుకోలేక మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని ఇట్లా చేస్తుర్రు, మా ఫోటోలు పెట్టి డిఫేమ్ చేస్తుర్రు, ఇట్లా ఇబ్బంది పెడుతుర్రు అని మీరు ఎవరైనా అనుకున్నట్లయితే నాకు ఇన్స్టాలో అప్రోచ్ అవ్వండి. నేను మీకు చెప్తా ఎట్లా చేయాలో చెప్తా, నేను దగ్గరుండి నేను చేపిస్తా హైదరాబాద్లో ఉంటే.
ఏగిపోయినాయి నాన్న, ఇవి నూనెలో ఏగిపోయినాయి.
ఆ!
ఈ ఫ్లేవర్తోనే వచ్చేసినాయి మొత్తం. ఇగో ఇప్పుడు చెక్క లవంగం వేసినా కదా, ఆ ఫ్లేవర్ వాళ్ళకి వచ్చి మంచిగా ఆయిల్ తేలింది చూడు, నీళ్ళన్నీ ఎగిరిపోయి.
అవును. మేము మొత్తం అదే ఫ్లేవర్. ఆ!
ఈ ఉత్త ఇట్లా తినేయచ్చు ఇక.
అబ్బా! ఎంత బాగుందో మ్యామ్.
అది ఉంటుంది, నేను తినేయచ్చు నాన్న అట్లనే చెప్పలేదా, చక్కగా ఉన్నట్టుంది. కానీ అయితే ఈరోజు మామూలుగా ల్యాండ్కి పోదాం అనుకున్నాను. ల్యాండ్కి పోదామని చెప్పి తెప్పించినాము రొయ్యలు. ల్యాండ్లో పోయి చేద్దాం, ఈరోజు పిల్లలకి హాలిడే. ఇక మా పిల్లలతో కలిసి కూడా చాలా రోజులు అయింది. మొన్న పోతే ఏమో మా పొట్టిదానికి ఫీవర్ ఉండే. ఇక నా బిడ్డ మా ఇంటికి ఇట్లనే వస్తుంది, ఇట్లా వెళ్తుంది, పిల్లల స్కూలు. ఇక వస్తున్నా కూడా ల్యాండ్కి పోయి పెట్టే అంత అవకాశం లేకుండా ఉంది. ఈరోజు వెళ్దాం అనుకుంటే నిద్ర లేచి నుంచి వర్షమే ఉంది.
వచ్చేసాను.
వచ్చేసినాము.
ఎన్ని రోజులైంది మమ్మీ నేను మన ఊళ్ళో దాంట్లో అసలు మన ఊళ్ళో కనిపిస్తూనే లేను కదా మమ్మీ దాంట్లో.
అమ్మా
ఏం లే.
మంచి అదే మంచిదనుకుర్రాళ్ళు.
ఏంది?
ఒకటి తింటా.
ఇక వచ్చింది తినుడు. ఇది అయ్యే వరకు రాంది అందుకే.
అబ్బా, అన్నీ ఏం చేయకపోయినావు మమ్మీ.
అవునమ్మా, ఉండని మా బీరకాయ అది చేద్దాం, అది బెండకాయ అది.
అవునా? అబ్బా, మనకు ఆంధ్రాలో బీరకాయ పచ్చి రొయ్యలు, బెండకాయ పచ్చి రొయ్యలు మామూలు కాంబినేషన్ కాదు.
ఆంధ్ర స్పెషల్ అండి. రాజమండ్రిలో నా ఫ్రెండ్ ఉంటుంది, ఇక్కడ మా ఇంటి దగ్గర రెంట్కుంటుండే.
మ్మ్.
అయితే తను మస్తు చేస్తుండే
వాళ్ళ దగ్గర ఏంది మమ్మీ రొయ్యలు, అసలు ఏం రొయ్యలండి, తింటే తిన్నని రొయ్యలు మన కాయడ.
పచ్చడి కూడా వాళ్ళ ఇంట్లో. పచ్చడి కూడా మా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పచ్చళ్ళు బిజినెస్ చేస్తుండే. అయితే ఇంత డ్రమ్ములో ఉప్పేసి ఊరబెడుతుండే. దాన్ని ఏమో అనేటోళ్ళు వాళ్ళు. అదేంటది,
ఇప్పుడు కూడా మమ్మీ మామూలుగా మన వాళ్ళు
పాతరేస్తా కోసి పాతరేస్తా ఉంటారు చూడు అట్లా.
ఆ, మామూలుగా మన వాళ్ళు అదే ఆంధ్రాలో ఉండేవాళ్ళు ఇక్కడ ఎవరన్నా ఉంటే వాళ్ళు రొయ్యలు అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకుంటారు తెలుసా, స్టోరీ చేసుకుంటారు. అంటే కొంచెం ఇట్లనే మమ్మీ ఇట్లా వేసేసి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేస్తారు, వాడుకోవచ్చు.
మనకే మనకేది ఫ్రెష్గా వస్తాయి కమ్మా. ఈరోజు ఫ్రెష్గా రాలే అక్కడి నుంచే
ఈ రోజు వచ్చినాయి కానీ మామూలుగా మనకి దొరకవు కదా మమ్మీ కొన్నిసార్లు.
చేసి ఇట్లా వేసి పెట్టుకుంటానన్నా.
మ్మ్.
అయితే ఇగో కారము, నా బిడ్డ అయితే అన్ని టాటా వాడుతుంది.
మా మమ్మీ ఎట్లా చేసినా నాకైతే మస్తు నచ్చుతుంది.
టాటా ప్రోడక్ట్స్ ఎందుకు వాడతావు అక్క?
నమ్మకం, కొన్ని నమ్మకమే.
నమ్మకం అనే కాకుండా కొంచెం పర్సంటేజ్ సేవలకు పోతాయంట, అది కూడా.
ఆ, అది కూడా, అది ఇంకా నమ్మకం కూడా నాన్న, జెన్యూనిటీ అని.
ఆల్రెడీ అందులో ఉప్పు వేసిన కాబట్టి.
ఉప్పు స్పూన్తో భలే కొలతగా వేస్తావు మమ్మీ. నాకేమో చేయి పెట్టండి ఉప్పు కొలతనే తెలియదు. అందరూ అంటారు స్పూన్తో వేయచ్చు కదా అక్క అని. నేను ఏ మసాలా అయినా స్పూన్తో వేస్తే ఉప్పు మాత్రం చేయి తగులుతేనే నాకు అది తెలుస్తుంది.
అది ఒక్కొక్కరి అలవాటు ఒక్కొక్కరిది.
కొలత తెలుస్తుంది.
ఇప్పుడు చాయ్కి ఆహా!
స్పూన్తో వేస్తుంటే ఎంత వేసినా తెలియదు.
ఇప్పుడు డైలీ చాయ్ పెట్టి పెట్టి ఆ స్పూన్లు లెక్క మనకి.
అవును
ఇప్పుడు చేయితోని ఎయ్యంటే అది ఎక్కువనో, తక్కువనో అయిపోతది.
అదే కదా నాకు మళ్ళీ. అవును షుగర్ కూడా అంతే. కానీ ఇవేం సాగుతాయి మమ్మీ కూర్చొని.
ఒకటే రకం చేయాల్సింది మమ్మీ.
అవును మమ్మీ ఒకటే
తీతీగా భలే ఉందమ్మా.
బెండకాయ ఏం బాగుంటది మమ్మీ?
రకం చేయాల్సింది. అన్నీ ఏం చేసి ఇదే చేసేయచ్చుగా మమ్మీ. బాగా తింటే కూడా తిన్నన్ను ఉంటాయి.
ఏం కాదు, మా 4 బీరకాయలు
మామూలుగా ఈ వాతావరణంకి జస్ట్ ఇట్లా వేయించుకొని 2 కిలోస్ ఈ వాతావరణంకి ఇట్లా ఉస్సోని ప్లేట్లో పెట్టుకొని తింటుంటే ఉంటుంది.
2 కిలోలు ఇవి తెప్పించింది. ఎందుకురా భయపడుతున్నావు అక్క కొడుతుందని? అంత భయం ఉండాలి ఆ మాత్రం అక్క అంటే.
ఏడ మమ్మీ ఆడికా
ఆ చేయితోని పెట్టదుగా ఎన్నడు అని ఆశ్చర్యపోయినా మమ్మీ.
నానా ధనియాల పొడి ఏడుంది నానా? ధనియాల పొడి కానీ గరం మసాలా.
ఉంది మమ్మీ.
ఈ ఒట్టి చేపలు కొన్ని వేయించుకోవాలన్నా, అవి ఉండగా కూడా ఇవి అంటే.
వచ్చిండు చూసినావా?
శేషుగాడు.
వాసన పసిగట్టే.
తిను తిను,
వాసన
ఈ పచ్చి దీని బాగుంటుంది.
అది నువ్వు తిను మామ అని చెప్పు.
అది నువ్వే తిను.
పొద్దున ఏమైంది తెలుసా? టిఫిన్కి పోయిండు నా కొడుకు. టిఫిన్ తెప్పిస్తుంటే
స్పైడర్ ఉంది.
చాలాసేపు పోయిండు, ఒక 2 గంటలు పోయిండు అనుకో, గంట గంటన్నర ఇట్లా పోయిండు. అయితే ఇంక ఫోన్ చేసి, పప్పి మామ ఏడున్నావు? టిఫిన్ కోసం తెస్తున్నావా లేకపోతే లంచ్ కోసం తెస్తున్నావా? టిఫిన్ని టిఫిన్ లాగా తినాలా లంచ్ లాగా తినాలా అంట.
అవును.
అవును,
సేమ్ సేమ్ నేపాల్ గానిలానే ఉన్నాడు.
ఎంతసేపు వద్దాం?
ఆడు కొంతమంది అంటారు మమ్మీ లాగా ఉందని, కొంతమంది అంటారు నా లాగా ఉందని. మరి మేమిద్దరం ఏమన్నా నేపాల్ వాళ్ళం?
అట్లే అంటారు మరి.
అసలు నువ్వు రా అసలైన మే నేపాలి.
అది చూడు, ఆడు గిన్నె పెట్టిండు.
ఇక ఆ బీరకాయ కూరలో దోలాడుకుందాం లేక చిరో రొయ్య వస్తుంది.
అదే కదా. ఏ ఇంకొద్దు నానా. అది కాదు మమ్మీ, బీరకాయలు కూడా మమ్మీ ఇంత కట్ చేసింది. రొయ్యలేమో ఎన్ని గిత్తత్తున్నాయి అవి, గింతత్తున్నాయి ఏందిరా పెద్ద రొయ్యలు అనుకుంటే.
ఎంతున్నాయి చూడాలి.
ఏం కనిపిస్తాయి ఇప్పుడు అవి?
కానీ బాగా మస్తు ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి.
అంటే ఫ్రెష్వి కదా.
చూడండి ఫస్ట్ అది పచ్చిగా ఉన్నప్పుడు అవి చూస్తుంటే ఎంత ఇంత ఇంత కనిపించింది.
అసలు ఈ బీర మా
వాటిని ఉట్టి టమాటాలు ఇవి వేసి కూర చేసేస్తే మొత్తం అవే
నాన్న ఈ బీరకాయలలో వట్టి చేపలు
నీకు ఒకప్పుడు
కనిపిస్తాయి.
వేస్తే మస్తు ఉంటుంది
ఎంత ఇష్టం.
ఉండే కదరా రొయ్యలు, నేను వాడికి పెట్టి పెట్టి విరక్తి తెచ్చిన.
పల్లవి, ఈ బీరకాయలలో వట్టి చేపలు వేసి మస్తు ఉంటుంది.
మరి అది చేసేసి ఆ prawns ఈ prawns చేసి ఉట్టి prawns కర్రీ చేసేయమ్మ.
అవును మమ్మీ, నేను చేసేస్తా.
ఉత్త prawns curry ఎట్రా?
1 minute.
అవి కూడా ఏం చేసా రా మరి, ఏం చేయవు ఇక. ఇంకేంది ఇవి వేసుకొని నేను పండగ చేసుకుంటా. అది కాదు, బీరకాయ ఈ prawns కర్రీ అని చెప్పి లాస్ట్ అది పోతుందా?
పచ్చి రొయ్యలు కాస్త పోయి.
బీరకాయ prawns curry అని పెట్టి కొట్టేసి కింద పెడతలే అమ్మే.
ఏ ఇల్లు వేస్తానేం పోతుందో, ఇల్లు వేస్తానన్న కొంచెం. అయితే నా పిల్లలు మస్తు మొత్తుకుంటారు ఇది కొంచెం అవుతుందని. అయితే ఏం చేస్తా, హాఫ్ హాఫ్ తీస్తా, హాఫ్ హాఫ్ షేర్ చేసి మీకు చెప్పిన ప్రకారం ఇగో ఇవే చేస్తా. ఇగో నాన్న అందులో వేసేసి ఇప్పుడు ఇది పెట్టి ఇవే లేసేస్తా. ఇది చూడండి,
ఎట్లా అక్క ఇది?
దాన్ని కూడా ఒక టెక్నిక్తో కొడతా నేను. అదే అంటారు చూడు, ఎంత గలీజ్ అంటారా పెట్టే కాడేమో.
ఏ పిరంగి కొట్టినట్ట. ఇగో ఎట్లా ఇట్లే టమాటాలకేమో షీల్డ్ వచ్చి కవర్ వచ్చి నాలుగే టమాటాలు దాంట్లో. ఇగో వాడేదేమో ఇది.
ఆర్గానిక్.
నేను చేసేటానుగా దీనికి కావాలంటే ఏదన్నా.
ఈడకేమో ఏం ఆన్లైన్లో వస్తలేవు, బయట ఏమో పోతలేను నేను ఈ మధ్య.
ఇగో ఒకవైపు ఏమో బీరకాయ వడి చేపలు, ఒకవైపు ఏమో బీరకాయ రొయ్యలు. అసలు దానికంటే ఇది ఎక్సలెంట్. అంటే ఎవరెవరి టేస్ట్ని బట్టి అట్లా. ఒడి తునకలు ఒడి చేపలు ఇష్టం కదా, సో నాకు ఇది అది కూడా ఈ కాంబినేషన్ మస్తుంటుంది. ఇంకా బెండకాయ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.
బెండకాయ వేసి పులుసులా చేసుకుంటా మమ్మీ. బా ఈజీయే.
చాలా ఈజీ. మనం కర్రీ ఎట్లా చేసుకుంటాం అట్లనే, కాకపోతే ఇందులో చింతపండు పులుసు పోస్తారండి. నేను టమాటా వేసినా కదా, చింతపండు పులుసు నేను ఎక్కువ వాడను. నా బిడ్డ కూడా అంతే, చట్నీలో ఒక్క గుడిసేస్తాం అంతే, పల్లీ చట్నీలో, పప్పులో ఇట్లా
అవును, తక్కువ మేము చింతపండు వాడేది. పప్పులో కూడా చెప్పాలంటే నిమ్మకాయలు వాడతాం చింతపండు పులుసు కన్నా.
ఒక్కొక్కసారి వేసినా కూడా ఒక్క గుడిసేస్తాం అంతే అమ్మా.
అట్లా చింతపండు రసం మాత్రమే, రసంలో కొంచెం వేస్తాం అంతే, ఎక్కువ ఇట్లా వాడం.
ఆ రసంలో
ఒకవేళ మీరు చింతపండు ప్రియులు అంటే ప్రతి దానిలో పులుపు ఉండాలంటే అందులో పులుపు వేసుకోండి, మస్తు టేస్ట్ యాడ్ అవుతుంది. ఎందుకంటే ఈ మన సీ ఫుడ్స్ ఏవైనా కూడా కొంచెం చింతపండు పులుపు యాడ్ అయితేనే దానిలో ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది.
పులుపు ఉంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది మమ్మీ. అవును.
కాకపోతే అది నచ్చని వాళ్ళకి అది ఎక్స్ట్రా ఏమనిపించదు.
ఆ.
సో మనకైతే ఇట్లనే వర్కౌట్ అవుతుంది కాబట్టి ఇట్లనే. నానా పల్లవి, నేను నీకు ఒక పొడుగు కథ వేసేపు.
చెప్పు మమ్మీ.
ఎప్పుడు ఆడేనా నాన్న వాడి దాంట్లో వేయించుకునేది? పొడి చేపల కర్రీ ఇదేంది మా వాసన ఇంతగా వస్తుంది.
ఎట్టు చేపలంటేనే అంతగా మమ్మీ
ఇది తినేటప్పుడు మస్తు కమ్మగా ఉంటుంది కానీ వాసన అండి గొబ్బు.
డబ్బులు వేసిపోతుంది, చేతులు కూడా మస్తు స్మెల్ వస్తాయి.
ఒడితులకలు కూడా అంతే, తినేటప్పుడు మస్తు కమ్మగా ఉంటుంది. ఉప్పు సరిపోయిందో చూసేసి మూత పెట్టేస్తా. నానా ఇలా కొంచెం గరం మసాలా నాన్న వేసినావా?
వేయలే మమ్మీ, నేను ఒట్టి రొయ్యల ఫ్రై లాగా చేసేస్తా పిల్లలకి.
నువ్వేం చేస్తున్నావు అక్క?
ఇవన్నీ పిల్లలకి
పిల్లలకి అవి
ఫ్రై అది.
ఇవన్నీ కూడా పిల్లలే తింటారు మరి.
అంటే ఇంకా వాళ్ళకే ఏదైనా.
ఏదైనా పిల్లలకే కదా నాన్న ఫస్ట్.
ఇది ఎక్కురా, ఇది ఎక్కు.
ఇదా? ఓకే.
నాన్న వద్దు నాన్న, పడతావు.
ఎక్కువ ఎక్కు.
ఇంకా
ఇంకా అబ్బా
ఇంకా ఎక్కువ, ఇంకా పైకి
ఇంకా.
ఇంకా ఎక్కడికి పోతాడు?
వంగి
పైన బండ ఉంటే మెల్లగా నాన్న దిగు, మెల్లగా.
అది లైట్ రేడేసినవురా?
ఉంది ఈడ.
ఏడా?
అది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా.
ఏ ఆన్ చేస్తా, ఎత్తి పెట్టుకున్నా నేను. ఏందిరా ఇది?
ఇంకా కాలే మరి అది. స్టవ్ పని కూడా అయిపోయింది.
ఎందుకు అయిపోయింది? దీనికి బ్యాటరీ ఉంటుంది. అది ఊకే నేను కడగ నీళ్లు పోసి ఆ బ్యాటరీ దొబ్బ దానికే అయిపోతుంది.
ఎందుకు ఇది ఇట్లా కడగా అని ఇట్లా చూపించాలా డీజే లాగా?
కాదమ్మా, ఆడాలకు ఉండేదే అదమ్మా. తెగులు పొయ్యి మీద ఏమన్నా పడంగానే కడిగి పోసుకుంటాం నీళ్ళు పోసేసి.
కడుగుడు ఆ నీళ్లు పోసే వరకు అది మొత్తం అది కదా ఎలక్ట్రిక్ బ్యాటరీ రా. ఆ బ్యాటరీ ఉంటుందా? నీళ్లు పడితే కాలిపోతుంది. మీ బావ తెచ్చి తెచ్చి ఏ పో నేను దేని కూడా దేని అన్నాడు. ఓ 2-3 సార్లు తెచ్చి.
మనకు పొయ్యి నీట్గా లేకపోతే వంట చేయనీకి.
పొయ్యి నీట్గా లేకపోతే అసలు కిచెనే తెలుసా. ఇంట్లో ఆడోళ్ళకి ఒకటి బాత్రూమ్లు నీట్గా లేకపోయినా ఇల్లు నీట్గా లేనట్టే అనిపిస్తుంది.
అవును,
ఇంకోటి కిచెన్ నీట్గా లేకపోయినా ఇల్లు నీట్గా లే అనిపిస్తుంది.
పూజ గది.
బట్టలు పూజ కదంటే ఇంకా డిఫాల్ట్గా మనం నీట్గా పెట్టుకుంటాము. ఇంకా బట్టలు
ఇంకా ఇల్లంతా అంటే అదే అన్నట్టే.
మరి కిచెన్ నాకు ఇట్లుంది.
మెయిన్ కిచెన్ వాష్రూమ్.
ఆ సామాన్లు ఏం సామాన్లు రా?
నీతి సూక్తులు చెప్పేవారికి మా అక్క ఇగో చూడు వాష్ పట్టి ఈ సందులో అది ఏముందో
ఏమైందిరా? సామాన్లు ఉన్నాయి.
ఆ సందులో నువ్వు
తెలియదు.
ఓయ్ అది కాదురా, సందులేకి వాళ్ళకి ఏంది మోరి బొక్కలే కూర్చుని పెడతావరా నీ
చేయి పెట్టి క్లీన్ చేయరా చూస్తా. అది కాదు, ఆ సందులో అంటే అందులో నేను పడతానా క్లీన్ చేయడానికి? ఎట్లా చేస్తారు?
వాళ్ళు చీపురి కట్ట పోతుంది.
అసలు మొన్న వాళ్ళు ఎవరు వాళ్ళని బుక్ చేసింది,
అర్బన్ క్లాప్
హౌస్ క్లీనర్.
వాళ్ళే చేయలే.
ఆహా, అర్బన్ కాదు కానీ house cleaning, full deep cleaning వాళ్ళు ఉంటారు చూడు.
ఎంత తీసుకుండు?
15,000 అనుకుంటా.
15,000. ఏం కడిగిండు అక్క?
మొత్తం ఇల్లంతా పాలిష్ చేసిర్రు,
నలుగురు వచ్చారు,
ఎంతసేపు?
బాత్రూమ్లు కడిగిర్రు.
ఎంతసేపు?
పొద్దున వచ్చి రాత్రి అయింది.
నలుగురు ఐదుగురు వచ్చారు కదా.
5 మెంబర్స్ వచ్చిర్రు.
నేను వచ్చిగా 15,000కి. 15,000 నాకు ఇచ్చినట్టు నేనే చేస్తా.
ఒరే ఒరే అవునరా రే పప్పి పప్పి, నేను ఆన్లైన్
పెళ్ళికి ముందు అన్నీ చేయించిన. ఎన్ని 15,000 పోయినాయో.
పెళ్ళి
బిజినెస్ పెట్టుకుంటారా, కడగనీకి పంపిస్తా పోతావారా?
ఆహా, పెళ్ళికి ముందు ఎన్ని 15,000 సేవ్ చేసినావు మా అక్క.
ఎవరికి?
నీతో కడిగిపించా.
పెళ్ళైన కొత్తలో రా.
ఇగో పెళ్ళైన కొత్తలో ఊరికి ఇంట్లో హాల్లో ఇట్లా తుడిపించేది గాదానికంట.
అదే పెళ్ళైన కొత్తలో. ఊరికి ఇట్లా హాల్లో తినిపించేది అంతే. 200 గజాలు ఉంటుండే హాలు.
పాపం అప్పుడు నేను కడుపుతో ఉన్న మా తమ్ముడికి ఎన్ని కష్టాలు వచ్చినాయో. నేను కడుపుతో ఉన్నప్పుడు మా తమ్ముడే నాకు అమ్మ అయిపోయినాడు. ఎంత చాకరీ చేసేది తెలుసా, తిన్న ప్లేట్ కాడి నుంచి ఆడే సర్వెంట్.
మమ్మీ
ఫస్ట్ ఏమో అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ అని అపార్ట్మెంట్ కొన్నది. కొని ఇక దేవుడు ఎట్లా పెట్టిందంటే
ఏం అపార్ట్మెంట్ మంచిగా ఉండే, అంతా వుడ్ వర్క్ ఇట్లా ఇట్లా.
ఇక మార్చేసి
ఏదో మస్తుండే మా అక్కకి ఎంత కాన్ఫిడెంట్ అంటే
బట్
ఇప్పటికంటది మస్తు హైఫై ఉండే మస్తు ఉండే.
ఆ అపార్ట్మెంట్లు ఉంటే మా అక్క అసలు సూపర్ స్టారే.
లేదంటే అడక్క తినేస్తానా?
నీ దృష్టిలో అంతేగా.
ఫస్ట్ నుంచెలైనా నేను అంతే.
అది కాదు అపార్ట్మెంట్ మా, అది ఏంది మా ఓనే
ఓనే ఉండేది. బట్ మీకు తెలుసా, అది ఎంత చెత్తను కొనుక్కున్నాక అర్థమైందా, అది మా ఓన్ ఫీలింగ్, ఇది మా ఓన్ ఫీలింగ్.
కాదు, ఓన్ హౌస్కి దానికి తేడా లేదా?
చాలా తేడా అండి. ఎట్లా అంటే పిల్లలు ఇంట్లో ఆడితే కింద వాడు సప్పుడు, పిల్లలు షౌట్ చేస్తే పక్కన వాడు సప్పుడు. మనం ఎక్స్ట్రా పార్కింగ్ ఇంటికి ఏదైనా ఫంక్షన్ వచ్చో ఇద్దరు ముగ్గురు జనాలు వస్తే అదో లొల్లి.
అసలు ఓన్ హౌస్ కి దానికి తేడా
ఎంతైనా
అది కాదమ్మా అంతా
ఏంది మమ్మీ? అసలు అది ఓన్ హౌస్ కిందే కాదు.
కాదు. ఇంకో కొన్నాక ఒక ఎక్స్పీరియన్స్ ఏం ఫీల్ అయినామంటే, అన్నదమ్ముల పొత్తు ఎట్లయితే సాగదు ఆగదు, ఎట్లా ఎప్పుడు ఒక రంగం ఇట్లా ఫీలింగ్ ఉంటుందో, ఎన్ని లక్షలు పెట్టినా మనం 70 లక్షలు 80 లక్షలు పెట్టి అపార్ట్మెంట్ తీసుకున్నా అది మనది కాదు, అందులో గోడలు మనవి కాదు, ఏది మనది కాదు.
ఆగదు ఆగదు. ఇంకా మెయింటెనెన్స్ అది ఇట్లా.
అది లైఫ్ అంతా ఇంకా వాళ్ళు వాళ్ళ తరం అంతా వాళ్ళ పేరెంట్స్ అంతా వాళ్ళు ఇదే అలవాటుతో వచ్చిన వాళ్ళకైతే అది ఎందుకంటే అలవాటు పడిపోయి ఉంటారు అక్క.
కొంచెం నచ్చుతుంది. ఇంకో సెక్యూరిటీ పర్పస్ అంటే ఓకే.
నాన్న ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేసుకుంటూ ఇట్లా
కొంతమంది జాబ్ చేస్తూ
ఆహా, ఇప్పుడు ఒకసారి ఈ ఓన్ హౌస్ ఇండిపెండెంట్గా ఎవరైతే అలవాటు పడతారో
సెక్యూరిటీ పర్పస్ మంచిగా.
అలవాటు పడతారో వాళ్ళైతే నిజం అండి అడ్జస్ట్ అయితే కాలేరు.
మనం ఫస్ట్ నుంచి ఇంక ఓన్ హౌస్లో ఉండి ఇంకా మనకు
ఫస్ట్ నుంచి ఓన్ హౌస్.
నేనేంటంటే అప్పుడు బడ్జెట్ ఇంగో ఆస్తులు ఎన్నున్నా ఏవెన్నున్నా ఫస్ట్ నుంచి వచ్చింది నేను మా వారే. అంటే మా కష్టార్జితంతోనే ఇక్కడ మీరు చూస్తున్న ఇల్లులు ఫ్లాట్లు అన్నీ. సో అట్లా అప్పుడు ఆ టైంలో మనం చిన్న ఏజేగా కానీలే అనుకున్నాం. తర్వాత 1 ఇయర్లోనే, ఎక్కువ రోజులు కూడా కాదు, విత్ ఇన్ 1 ఇయర్లో మాకు సినిమా అంతా కనిపించింది. ఇది కాదు మనది, మనది వేరే లైఫ్ అని అప్పుడు మేము డిసైడ్ అయ్యి ఇంత పెద్ద భారాన్ని నెత్తినేసుకున్నాము.
ఒక 100 ఇండ్లు చూసినామండి, 100 ఇండ్లు చూసినాము, 100 ప్లేసులు చూసినాము, ఎన్ని తిరిగినామ్మా సరౌండింగ్ మొత్తం.
అప్పుడు నా ఏజ్ ఎంత, చాలా చిన్నదానిరా.
అవును.
ఇప్పుడే 27 కంప్లీట్, 28 ఇయర్స్ అంటే 5 ఇయర్స్.
మన ఏజ్ వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా కాలేమ్మా, నీ క్లాస్మేట్స్కే అవ్వలే, ఎవరికో ఎందుకు.
ఇప్పటికి కూడా
అయితే మనం మా
మనోళ్ళకే కాలే మమ్మీ.
ఎగ్జాక్ట్గా.
వాళ్ళకే కాలే.
అయితే ఈ ఇల్లు మేము తీసుకొని కూడా 5 ఏళ్ళు అవుతుంది.
ఇగో ఇది అయిపోయింది నాన్న, బంద్ చేస్తున్నా ఇది. దీనిపైన రైస్ వేద్దాం నాన్న, అయిపోయింది.
అమ్మాయి.
బీరకాయ రొయ్యలు ఇది కూడా అయిపోయింది నాన్న. అట్లనే నా బిడ్డ ఇక్కడ ఫ్రై చేస్తుంది, prawns ఫ్రై చేస్తుంది. ఫ్రై ఇదనమాట. నేను ఎట్లా చేసినానో మీరు ఎట్లా చూస్తారే కానీ, అందుకే మనం వంటలు చూపివ్వు అని అనుకోవచ్చు, కానీ అంతే. ఇక మనం కూర చేసినట్టే, కాకపోతే అవి నూనెలో వేయించి వేసేయాలంతే. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీ స్టైల్లోనే బీరకాయ కర్రీ చేయండి. కాకపోతే ఎక్స్ట్రా కొంచెం చెక్క లవంగం గరం మసాలా వేసి కొద్దిగా ఆయిల్ పోసి అవి ఏం చేసి అందులో కలిపేయడమే, అంతే. సింపుల్, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మన దాంట్లోకి వచ్చి కామెంట్ చేయండి. ఇంకా వంటలు కావాలంటే కూడా అడగండి, ఇట్లనే అగ్గడ బగ్గడ చేసి చూపిస్తా. Thank you for watching. Bye bye.